ముందు పోతాను.
తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కనీ విని ఎరుగని రీతిలో లక్ష్మీ చెన్నకేశవ స్వామి భక్తాదుల ఆధ్వర్యంలో నిర్మించినటువంటి యొక్క రైతు సంబరాల ఆ యొక్క పూజాది కార్యక్రమాలు పాల్గొని ఆ యొక్క రైతు సంబరాలను ప్రారంభించవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగత సుస్వాగతం తెలియజేసుకుంటున్నామని గౌరవ కమిటీ నిర్వాహకులు, గౌరవ పెద్దలు ఒకసారి అందరూ కూడా మరి గట్టిగా ఘనంగా చప్పట్లు కొట్టాలండి. హలో హలో
ఎలక్ట్రీషియన్ అప్రమత్తంగా ఉండాలి.
వల్లూరు మండల Telugu Desam
చెప్పిన వరకు ఉండండి నాయన మీరు. బాగా తిప్పాలా, ఇంకా సరిగా తిప్పాలా. సుధాకర్ అన్న.
print and media, electronic media అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
అన్నా, లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడు తీసి రాడు వేయాలి. మరి మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఆహా! మొదటి బహుమతి 60,000 రూపాయలు, 6 కట్టలు 100 రూపాయలు కట్టలు రెడీగా ఉన్నాయి మరి. ఆహా! కేకా కేకా!
అనగా 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో. వచ్చే రౌండ్ 6. దస్తగిరి స్వామి ఆశీస్సులతో ఆలం గారు, మౌలాలి గారు, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్న 50,000 రూపాయలు. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తే విజయాన్ని సాధిద్దాం. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 7వ రౌండ్. మండలం, అనంతపురం జిల్లా వారు రెండవ జతగా. ఆహా! కేకా కేకా సందడి సందడి వల్ల. ఆహా!
సమయం 4 నిమిషాలు ఉన్నది. ఏమైనా రెండవ జత వారు బయటకు రాలేదు.
Okay sir.
ఈరోజు పుష్పగిరిలో లక్ష్మీ చెన్నకేశవ స్వామి, వైద్యనాథ స్వామి ఉత్సవాల బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ సాయంత్రం నుంచి బండలాగుడు పోటీలలో బండలాగుడు పోటీలు జరుగుతున్నవి. ఇవి మా గౌరవ శాసనసభ్యుడు పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి, పుత్తా నరసింహారెడ్డి ఆదేశాల మేరకు ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా చేయడం అంటే ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఈ బ్రహ్మోత్సవాల్లో ఈ సంవత్సరము ఈ తెలుగుదేశం పార్టీ తరఫున అంగరంగంగా జరపాలని నిర్ణయించుకొని చేస్తున్నాము. మా శాసనసభ్యుడు ఈ దేవాలయాన్ని కూడా చాలా పెద్దగా తీసుకోవాలనే ఉద్దేశంగా చాలా బ్రహ్మోత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరిపేదే కాదు, ఈ దేవాలయాన్ని అభివృద్ధి కొరకు కూడా పాటుపడుతున్నాడు. ఇది ఈ అయిపోయిన బ్రహ్మోత్సవాలు కొన్ని కారణాల వల్ల ఈ దినం రాలేకపోయినాడు. ఇంకా నెక్స్ట్ వచ్చినప్పుడు ఈ దేవాలయ అభివృద్ధి ఈ శాఖ మంత్రితో చేసి ఈ జిల్లాలో ఒక పెద్ద దేవాలయంగా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో ఉన్నాడు. ఈ ఈ ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ మండల ప్రజలు ఆయురారోగ్య ఈ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సుఖశాంతులతో పాడి పంటలతో అభివృద్ధి చెందాలని మా తరపున ఆకాంక్షిస్తున్నాము. పేరు ఎల్ నాగేశ్వరరెడ్డి, వల్లూరు మండల టీడీపీ అధ్యక్షుడు.
ఓకేనా?
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ కమలాపురం శాసనసభ్యుడు గారు చిన్న వయసు అయినా కానీ ఎంతో గొప్ప మనసుతో, ఎందుకంటే వాళ్ళకు ఉండేటువంటి ఆ కుటుంబానికి ఉండేటువంటి భక్తి శ్రద్ధలతో ఎప్పుడూ వాళ్ళు కార్యక్రమాలు నిర్వహించే అలవాటు ఉంది వాళ్ళకు. ఎందుకంటే గౌరవ పుత్తా నరసింహారెడ్డి గారు కమలాపురంలో కానీ మాచిరెడ్డిపల్లిలో కానీ ప్రతి సంవత్సరము ఉత్సవాలు చేస్తాడు ఆయన. దాంట్లో భాగంగానే ఇక్కడ పుష్పగిరిలో కూడా, ఎందుకంటే కమలాపురం నియోజకవర్గం వల్లూరు మండలంలో ఈ పుష్పగిరి ఆ పుణ్యక్షేత్రాన్ని కూడా ఎంతో అభివృద్ధి చేయాలన్నటువంటి ఏకైక లక్షణం తలంపుతో ఈరోజు గౌరవ శాసనసభ్యుడు ఈ బండలాగుడు పోటీలు కానీ, ఎందుకంటే రైతులు పశువులను ఎద్దులను మేపుతారు కాబట్టి వాళ్ళకు కూడా ఉత్సాహంగా ఉండాలనేటువంటి అభిలాషతో ఆయన ఈ కార్యక్రమాన్ని పెట్టేయడం జరిగింది. కానీ ఆయన పార్టీ పరంగా కావచ్చు, రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా మోడీ గారు అక్కడికి వస్తున్నారు కాబట్టి ఆయన అందుబాటులో లేడు కాబట్టి ఆయన యొక్క ఆశయాన్ని మేము మీ ముందు తెలిపే బాధ్యత తీసుకున్నాం. ఇకపోతే ఇక్కడ ఈ నదికి ఇటు సైడు అటు సైడు పుష్పగిరి ప్రాంతం ఉంది కాబట్టి ఇటు సైడు పుష్పగిరి గ్రామము దేవలము, అటు సైడు చెన్నకేశవస్వామి లక్ష్మీ చెన్నకేశవస్వామి టెంపుల్ ఉంది కాబట్టి ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుండి కూడా ఇక్కడ ఒక బ్రిడ్జి నిర్మించాలన్నటువంటి ఉత్సాహం చాలా ఉంది ఆయనకు. భగవంతుడు కరుణించుతా ఆయన ఉత్సాహాన్ని నెరవేర్చాలని మేమందరం కూడా ప్రార్థించుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఇక్కడ ఎంతోమంది మేము బ్రిడ్జిలు నిర్మిస్తామని చెప్పి ఫెయిల్ అయినారు. కాకపోతే భగవంతుడు కూడా వాళ్ళ కరుణించలేదేమో నేను అనుకుంటా ఉండా. కాబట్టి ఈయన కరుణిస్తాడు, మంచి మనసుతో చేస్తాడు కాబట్టి కరుణిస్తాడు అనుకుంటాడా. అట్లే మొట్టమొదటి సంవత్సరం కాబట్టి ఒక విధంగా ఒక ఉత్సాహంగా చేసినా కానీ రాబోయే సంవత్సరంలో ఇంకా ఉత్సాహంగా చేయాలని మన మీటింగ్లో కూడా మాకు తెలుగుదేశం పార్టీ మీటింగ్లోనే కాదు ఇక్కడ కూడా అందరినీ పిలిచి గ్రామ రాజకీయాలకు అతీతంగా హిందూ భక్తులు అందరూ కలిసి ఇటువంటి కార్యక్రమాలు చేయాలన్నటువంటి మాట గౌరవ పుత్తా నరసింహారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, గౌరవ ఆయన కుమారుడైనటువంటి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు మన ముందే సందేశం పంపడం కూడా జరిగింది. ఇట్ట ఇంకోటి ఏంటంటే ఆయన కూడా ఏంటంటే ఒకరో ఇద్దరో ఉత్సవాల్లో పాల్గొని ఉత్సవానికి బండలకు కానీ ఖర్చులకు కానీ ఏదానికైనా ఒకరో ఇద్దరో ఉంటే మళ్ళీ వాళ్ళు రేపు పెట్టకపోతే ఇబ్బంది అవుతుంది. అన్ని మండలాల నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా భాగస్వామ్యం కలపాలనేటువంటి ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం మొదలుపెట్టినారు. ఎందుకంటే ఇక్కడ జరిగేటువంటి బండలాగుడు పోటీలలో ఇప్పుడు ప్రథమ ప్రైజు కానీ రెండో ప్రైజు కానీ 3, 4, 5, 6 ఈ ప్రైజులన్నీ కూడా మొత్తం ఇక్కడికి వచ్చినటువంటి ఉత్సాహంగా ఉండే భక్తులు కలిపి పెట్టినటువంటిది అది. ఎందుకంటే ఒకరో ఇద్దరు సాగుకారులు పెట్టింది కాదు, అందరూ భక్తులు కలిపి పెట్టారు కాబట్టి ఇంత ఉత్సాహంగా జరుగుతుంది. ఆ క్రెడిబిలిటీ కూడా మన పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారి దక్కిందని కూడా మీ అందరికీ తెలుపుతూ ఇంకా రాబోయే సంవత్సరం మేమందరం కూడా ఆయన అడుగుజాడల్లో ఇంకా ముందుకు బాగా పనిచేస్తామని చెప్పి. నా పేరు ఇందిరెడ్డి శివారెడ్డి, నేను మాజీ market committee chairman, Telugu Desam party జీవితకాలం.